Modi జేబు సంస్థ అయినటువంటి ఈడీ రాహుల్ సోనియా గాంధీ గారి పైన అక్రమ కేసులు బనాయించింది.
वो ना गुजरात में चलेगा, ना बिहार में चलेगा, ना पूरे हिंदुस्तान में चलेगा। अब एक ही आवाज, एक ही लीडर बन के बड़ा उभरेगा, वो है राहुल गांधी।
బీజేపీ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారికి సోనియా గాంధీ గారికి దేశంలో వస్తున్న పేరును చూసి తట్టుకోలేక వాళ్ళ పైన రకరకాల వేధింపులకు పాల్పడుతుంది.
मैं आप मुझे मौका देने के लिए आपका शुक्रिया अदा करते हुए thank you.
నేషనల్ హెరాల్డ్ అనేటువంటి పత్రిక పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో నెహ్రూ దా నెహ్రూ గారు ప్రధాన పెట్టుబడిదారుగా ఇతర యొక్క స్వతంత్ర సమరయోధుల దగ్గర నుంచి కొన్ని డబ్బులు సేకరించి ఆ పత్రిక నేషనల్ హెరాల్డ్ పత్రికను స్థాపించారు.
जय कांग्रेस।
ఆ పత్రిక బ్రిటిష్ వాళ్ళను వాళ్ళ యొక్క వాళ్ళపై పోరాటం చేయటంలో భారతీయుల గొంతుకై మారటం జరిగింది.
చేసిన పెద్దలందరికీ పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, భట్టు మరి అట్లే ఇక్కడ అందరికీ ఎంపీలు, ఎమ్మెల్యేలు చేసిన ప్రతి ఒక్కరికి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ముఖ్యులు, నాయకులు, అభిమానులు అందరికీ నమస్కరిస్తూ ఈరోజు నిజంగా ఇది చాలా దారుణమైన పరిస్థితి.
అట్లాంటి పత్రిక రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో పలు కారణాల చేత మూతబడితే దాన్ని ఆ పత్రికను బతికించే బతికించేందుకు సోనియా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పత్రికే కాబట్టి దాన్ని కాపాడాలని చెప్పేసి యంగ్ ఇండియా సంస్థ ఆధ్వర్యంలో తొంభై లక్షల విలువ చేసే షేర్లను యాభై లక్షల కొనుగోలు చేశారు. ఇక్కడ ఎటువంటి అవినీతి జరగలేదు. ఎవడైనా కొనుగోలు చేసేటప్పుడు వంద తొంభై లక్షలు చెప్పినప్పుడు కోటి రూపాయలు పెట్టి కొనడు కదా, తక్కువ రేటుకు కొనుగోలు చేస్తాడు.
ఈరోజు ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, మన రాష్ట్రం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అదేవిధంగా సోనియా రాహుల్ గాంధీ గారు తక్కువ రేట్లకు ఆ పత్రికను కొనుగోలు చేయడం జరిగింది.
ఈరోజు
ఇందులో ఎటువంటి అక్రమాలు జరగలేదు.
ఈ దేశానికి స్వతంత్రమే కాకుండా, మన రాష్ట్రమే కాకుండా ఈరోజు
అక్రమంగా కేసులు మాత్రం నరేంద్ర మోడీ ప్రభుత్వం సోనియా రాహుల్ గాంధీ పైన బనాయించిందంటానికి ఇందులో అనేక సాక్ష్యాలు ఉన్నాయి.
స్వతంత్రం వచ్చినాక అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి పేద బడుగు బలహీన వర్గాలకు మేలు చేసిన పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ.
గతంలో ఇదే ఈడీ సంస్థ బీజేపీ నాయకుడే సుబ్రహ్మణ్య స్వామి రాహుల్ గాంధీ సోనియా గాంధీల పైన కేసు నమోదు చేస్తే ఈడీ సిబిఐలు కలిసి ఇందులో ఏ నేరం లేదని చెప్పి కొట్టివేయడం జరిగింది.
ఈరోజు ఆ విధంగా అన్ని చేసుకుంటూ వస్తూ ఒక కుటుంబం మరి మొత్తం త్యాగాలు చేసి
ఎప్పుడైతే బీజేపీ అధికారంలోకి వచ్చిందో, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసును తిరగదోడేసి సోనియా మచ్చలేని సోనియా రాహుల్ గాంధీ పైన మరి ఛార్జ్షీట్ దాఖలు చేయడం జరిగింది.
రాజీవ్ మరి ఇందిరాగాంధీ నుంచి మొదలు పెడితే రాజీవ్ గాంధీ మరి ఆ తర్వాత వాళ్ళంతా కూడా ప్రాణ త్యాగాలు చేసి వాళ్ళకంటూ ఏం లేదు, మాకు ఈ దేశమే మా ఆస్తి, మాకు వేరే ఆస్తి అవసరం లేదు, దేశ ప్రజలే మా వాళ్ళు అనుకునే మరి ఆ కుటుంబానికి వాళ్ళ మీద మరి ఈరోజు ఒక మచ్చ తెచ్చే కార్యక్రమం చేస్తున్నది చాలా అన్యాయం.
కోర్టులను మేము గౌరవిస్తాం, కోర్టులు అంటే మాకు గౌరవం ఉంది. గాంధీలు బీజేపీ తాటాకు చప్పుళ్లకు, ఈ అవినీతి అక్రమ కేసులకు భయపడే రకాలు కాదు. దేశం మొత్తం కూడా అండగా ఉంది రాహుల్ సోనియా గాంధీలకు. అందుకోసమే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కార్యకర్తలు అక్రమ కేసులను ఎత్తివేయాలని చెప్పేసి ఇక్కడ కూర్చొని ఈడీ ఆఫీస్ ముందు హైదరాబాద్లో మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో ధర్నాలు చేయడం జరుగుతుంది.
మరి వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏదైతే పత్రిక నేషనల్ హెరాల్డ్ పత్రిక ఉందో ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది.
కాబట్టి సోనియా రాహుల్ గాంధీ గారు ఈ వేధింపుల నుంచి తప్పకుండా వాళ్ళ కోర్టు అనేది క్లీన్ చిట్ ఇస్తుంది. కడిగిన ముత్యం లెక్క సోనియా రాహుల్ గాంధీ బయటకు వస్తారని చెప్పి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు.
ఇది మా ఇంటికి సంబంధించిన.